హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అరవింద మురళి నిజస్వరూపం తెలుసుకొని మురళికి వార్నింగ్ ఇస్తుంది. ఆస్తి పేపర్లపై నా తమ్ముడు సంతకం చేశాడని సంతోషపడుతున్నావేమో, పవర్ ఆఫ్ పట్టా నా చేతిలో ఉంది, నేను చచ్చినా సంతకం చేయను, నా ప్రాణం తీసేసినా నేను సంతకం చేయను అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. అరవిందని ఏమీ చెయ్యలేక గదిలో ఇక తాళం పెట్టి బయటికి వస్తారు మురళి. పద్మావతికి వీడియో కాల్ చేస్తారు. పద్మావతి, నాపై ఫోర్జరీ కేసు పెట్టారని తెలుసు, ఆ కేసును వాపస్ తీసుకుంటే రానమ్మ బ్రతికి బట్ట కడుతుంది, లేకపోతే 24 గంటల్లో రానమ్మ శవాన్ని మీకు పంపిస్తాను అని చెప్పి అరవింద దగ్గరికి వచ్చి తనని వీడియో తీస్తూ పద్మావతికి వార్నింగ్ ఇస్తారు మురళి. అరవింద మాత్రం, పద్మావతి మీరు భయపడద్దు, వీడేమీ చెయ్యలేడు, నేను చచ్చిపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం కేసు వాపస్ తీసుకోవద్దు అని చెప్పి బాధపడుతూ చెప్తుంది అరవింద. పద్మావతికి చాలా బాధ అనిపిస్తుంది. ఆ విషయం విక్కీకి చెప్పకుండా తనలో తనే బాధపడుతూ ఉంటుంది. వాడు మూర్ఖుడు, వదిన్ని ఖచ్చితంగా ఏదైనా చేస్తాడు. ఈ నిజం విక్రమాదిత్య గారికి చెప్తే వాణ్ణి చంపేస్తారు. వద్దు, వదిన క్షేమంగా ఉండాలి, ఆయన ప్రశాంతంగా ఉండాలి, అందుకే కేసుని వాపస్ తీసుకుంటాను అని చెప్పి మార్నింగే లేచి ఇక అమ్మవారికి దండం పెట్టుకుని పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా అరవిందకి పని మనిషి భోజనం తెస్తుంది. అమ్మా, మీరు బాధపడుతున్నారు, మీ కడుపులో బిడ్డని కూడా బాధ పెడుతున్నారు, అందుకే భోజనం చెయ్యండమ్మా అని చెప్పి ఓదారుస్తూ అన్నం పెడుతుంది ఇక పని మనిషి. ఇక అరవింద తన కడుపులో ఉన్న బిడ్డ కోసం భోజనం చేస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంత దుర్మార్గుణ్ణి ఇన్ని సంవత్సరాల నుండి నమ్మానా? నా తమ్ముణ్ణి నేను ఇలా బాధ పెట్టానా? నన్ను, నా తమ్ముణ్ణి, నా కడుపులో ఉన్న బిడ్డని ఈ దుర్మార్గుడు బాధ పెడుతున్నాడు. వీడి నుండి ఎలాగైనా తప్పించుకోవాలి, నా తమ్ముడి దగ్గరికి చేరుకోవాలి, ఈ పాపాత్ముడికి తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పి పాపం బాధపడుతూ భోజనం చేస్తూ ఉంటుంది అరవింద. ఇది ఇలా ఉండగా అనుని కాఫీ అడుగుతారు ఇక కుచల. అత్తయ్య, కాఫీ మీ ఒక్కరికే చేసిస్తాను, అందరూ టీ తాగుతారు అనగానే, ఏ ఎందుకు అందరికీ కాఫీ ఇవ్వు అని అంటుంది కుచల. అయ్యో, నీకు మెంటలేమైనా వచ్చిందే, ఒకే ఒక్క పాల ప్యాకెటు, ఇంటి బరువు బాధ్యత కూడా ఇప్పటికీ నీకు తెలియకపోతే ఎప్పుడూ మనిషివి కావు. పాపం ఇద్దరి కోడళ్ళు గుడిలో వంట చేస్తున్నారు, విక్కీ డ్రైవర్గా వెళ్తున్నాడు, మన కొడుకు ఏదో ఒక పని చేస్తున్నాడు, అయినా నీకు మాత్రం ఏది తక్కువ కాకూడదు, నువ్వేం మనిషివే అని అంటారు నారాయణ. మామయ్య గారు, అలా అనద్దు, మనుషులందరూ ఒకేలా ఉండరు. అత్తయ్యకి కాఫీ అలవాటు కాబట్టి కాఫీ చేశాను, అత్తయ్య మీరు తాగండి, మేమందరం టీ తాగుతాము అని చెప్పి అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇంతలో విక్కీ వచ్చి, అను పద్మావతి ఏది అనగానే, సార్ పద్మావతి గారా అని అంటూ ఉంటారు దివ్య. ఆ దివ్య పద్మావతినే అనగానే, ఏమో అన్నయ్య పొద్దునే దేవుడికి దండం పెట్టుకొని బయటికి వెళ్ళిపోయింది, నేను ఎక్కడికి వెళ్తున్నావో అడిగితే నన్ను కసిరేసి వెళ్ళిపోయింది అని అంటుంది దివ్య. ఏమైంది పద్మావతికి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే విక్రమాదిత్య గారు, పద్మావతి గుడికెళ్ళుండాది, ఎందుకంటే తన మనసు బాగోనప్పుడు గుడికే వెళ్తుంది, అక్కడికే వెళ్ళుంటుంది, అక్కడికి వెళ్ళండి అని అంటుంది అను. సరే అని చెప్పి విక్కీ ఇక తన క్యాబ్లో గుడికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా పద్మావతి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఏమైందండి, పోలీస్ స్టేషన్కి ఇంత మార్నింగే వచ్చారు అని అడుగుతారు ఇన్స్పెక్టర్. సారు, మేము కేసు ఒకరిపై వేశాము, అది వాపస్ తీసుకోవడానికి వచ్చుండాను అనగానే, ఏంటి కేసు వేసి వాపస్ తీసుకుంటారా? ఏ ఇద్దరు టీము కాంప్రమైజ్ అయిపోయారా? మరి పోలీసులేమైనా మీకు ఎలా కనిపిస్తున్నారు అనగానే, సారు ఇది మాకు ఇష్టం లేదు, అయిన వారే కాబట్టి వాపస్ తీసుకుంటున్నాం, మేము వాపస్ తీసేసుకుంటాం సారు అనగానే, చూడమ్మా కేసు ఎందుకు పెట్టారు? ఫోర్జరీ కేసు వల్ల, ఫోర్జరీ సంతకాల వల్ల మీ ఆస్తినంతా ఆ మురళి తీసుకున్నాడనే కదా, ఇంకా ఈ కేసు కోర్టుకు కూడా వెళ్ళలేదు, ఇప్పుడే వాపస్ తీసుకుంటే ఎలా చెప్పండి? మీరే కేసు వేస్తారు, మీరే వాపస్ తీసుకుంటారు, ఇక్కడ వెర్రి వాళ్ళు పోలీసులు అవుతున్నారు. ఇంతకీ మీ భర్త విక్రమాదిత్య గారికి చెప్పారా అని అడుగుతారు. ఆయనే పంపించుండారు సారు అని అంటుంది. సరే ఇక్కడ ఒక సంతకం చేసుకోండి, ఇక ఫోర్జరీ కేసు అనే జోలికే మీరు వెళ్ళకూడదు, ఎందుకంటే ఇలా కేసు వేసి వాపస్ తీసుకుంటే మాలాంటి వారికి ఏమీ పని లేదనుకుంటారు అని అంటారు. సారీ సారు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి కేసుని వాపస్ తీసుకుంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా మురళి పోలీస్ స్టేషన్ బయటే ఇక కాపు కాస్తారు. పద్మావతి రాగానే, ఏంటి పద్మావతి కేసు వాపస్ తీసేసుకున్నావా అనగానే, దుర్మార్గుడా, ఛీ, నువ్వు ఒక మనిషివేనా? ఇప్పటిదాకా వదినికి నిజస్వరూపం తెలియక ఇలా ఆటలాడావు, కానీ ఇప్పుడు నీ గురించి వదినికి తెలిసిపోయింది, ఇప్పుడేం చెయ్యాలని అని అంటుంది పద్మావతి. అయ్యో పద్మావతి, నాపై కేసు వేస్తే ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు, పవర్ ఆఫ్ పట్టా మీ వదిన అదే రానమ్మ చేతిలో ఉంది, నన్నేమీ చెయ్యలేరు అనుకున్న మీకు అవకాశం దొరికినట్టవుతుంది, అందుకే కేసు కోర్టు దాకా వెళ్లకుండా కేసును వాపస్ తీసుకున్నాను అనగానే, కేసు వాపస్ తీసుకున్నావు, వదిన్ని పంపించేసే అని అంటుంది. అయ్యో, రామాయణమంతా విని రాముడికి సీత ఏమైందని చెప్పి అంటున్నావేంటి పద్మావతి? ఆస్తి కోసమే ఇన్ని ఘోరాలు చేసిన నేను ఇప్పుడు ఆస్తి ఇంకా నా చేతికి రాకముందే రానమ్మని ఎలా వదిలేస్తాను? ఇప్పుడు రానమ్మకి నేను ఒక చెడ్డవాణ్ణి, ఒక క్రూరుణ్ణి, ఒక మూర్ఖుణ్ణి, ఇలా నన్ను ఎన్నో మాటలు అంటూ ఉంది. అలాంటి రానమ్మ సంతకం ఎందుకు చేస్తుంది? అప్పటిదాకా నా దగ్గర బందీగా ఉంటుంది. ఇన్ని రోజులు నిజం తెలియక హ్యాపీగా ప్రేమగా చూస్తున్నట్టు నటించాను. ఇప్పుడు ఆ అవకాశం లేదు. కడుపుతో ఉంది కాబట్టి తింటే బ్రతుకుతుంది, తినకపోతే చస్తుంది. చచ్చే ముందు పేపర్లపై సంతకం చేసే చావాలి అని అంటారు. ఇక పద్మావతికి కోపం వచ్చి చెంప పెళ్లి కొడుతుంది. పద్మావతి అనగానే, ఛీ, ఒక ఆడదాన్ని గదిలో పెట్టి తాళం వేసి ఇక్కడ మగవాడిలా మాటలు మాట్లాడుతున్నావు, నీది ఒక జన్మేనా? కనీసం కడుపుతో ఉందన్నా జాలి కూడా లేదు. ఆస్తి నువ్వు చస్తే నీ వెనకాల వస్తుండాదా? మర్యాదగా చెప్తున్నాను, కేసు వాపస్ తీసుకున్నానని వదినికి ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఆయన కాదు, నీ ప్రాణాలు నేనే తీసేస్తాను. ఆయనకి తెలియకుండా కేసు వాపస్ తీసుకున్నాను, ఆయనకి తెలిస్తే నీ ప్రాణాలే పోయేవి. వదిన్ని మర్యాదగా ఇంటికి పంపించు అనగానే, అయ్యో పద్మావతి, నాకేమైనా రానమ్మంటే ప్రేమ లేదు కదా, సంతకం చేస్తే పంపించేస్తాను. ఇప్పుడెలా కూలీనాలీ చేసి బ్రతుకుతున్నారో అలాగే బ్రతకండి, అలవాటు పడిపోయారు కదా అని అంటారు మురళి. ఓ అలాగా అని చెప్పి చేతికిచ్చిన ఇక ఆ రిపోర్ట్ని లాక్కుంటుంది. కేసు వాపస్ తీసుకున్నాక ఇలాగే నువ్వు మాట్లాడతావని నాకు తెలుసు, అందుకే వదిన్ని నువ్వు పంపిస్తే కేసు వాపస్ తీసుకున్న కాగితాలు నీ చేతికిస్తాను అనగానే, ఏ పద్మావతి అనగానే, ఒరేయ్ పద్మావతి ఇక్కడ తగ్గేదే లేదు అని అంటుంది. నువ్వు కేసు వాపస్ తీసుకున్న పేపర్లు నీ దగ్గర ఉన్నా నాకేమీ కాదు, ఎందుకంటే పోలీస్ స్టేషన్లో వాపస్ తీసేసుకున్నావు కదా. కానీ పద్మావతి ఇదంతా ఎందుకు? రానమ్మకి ఒక సంతకం చేసేమని చెప్పు. విక్కీతో సంతకం చేయించుకున్నావు కదా, రానమ్మతో కూడా సంతకం చేయించు. మీరు హ్యాపీగా ఆ పేద గుడిసెలో కాలం వెళ్ళబడుతూ ఉండండి, నాకేమీ అభ్యంతరం లేదు అని అంటారు మురళి. ఇంతలో విక్కీ గుడిలో పద్మావతి లేకపోవడంతో పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కి వస్తారు. కరెక్ట్గా పద్మావతి మురళిని చూస్తారు. ఇక మురళి దగ్గరికి రాబోతూ ఉంటే పద్మావతినే, సారు మీరేంటి ఇక్కడికొచ్చుండారు అనగానే, వాడేంటి పోలీస్ స్టేషన్కి వచ్చాడు? పద్మావతి మనకేదైనా వార్నింగ్ ఇవ్వాలని అనుకుంటున్నాడేమో, ఈరోజు వాడి ప్రాణాలు నా చేతిలోనే అనగానే, సారు మీరు ఏ తప్పు చేయకుండా వాణ్ణి చంపి మీరు జైలుకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, పదండి అని అంటుంది. పద్మావతి నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటారు. ఎందుకు సారు అని అంటుంది. వెళ్ళు, నాకు ఒక కస్టమర్ వచ్చారు, అది చూశాక నేను వస్తాను అని చెప్పి అంటారు. పద్మావతిక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక పద్మావతి రాగానే ఇంట్లో నాయనమ్మ, అమ్మ పద్మావతి ఎక్కడికి వెళ్ళావు? పొద్దునే వెళ్ళిన నువ్వు మధ్యాహ్నానికి కూడా రాకపోవడం ఏంటి? విక్కీ నీ గురించి అడిగాడు, ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది. ఇక వాళ్ళ నాయనమ్మ, నాయనమ్మ చిన్న పనుండాది వెళ్ళాను అనగానే ఇంతలో విక్కీ వస్తారు. పద్మావతి అబద్ధాలు చెప్పడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు? నువ్వు చిన్న పని ఉండి వెళ్ళావా లేకపోతే కేసు వాపస్ తీసుకోవడానికి వెళ్ళావా అని అంటారు. సారు అది కాదు అనగానే, ఏది కాదు? కేసు ఎందుకు వాపస్ తీసుకున్నావు పద్మావతి, నిజం చెప్పు అని అంటారు. సారు కేసు పెట్టినంత మాత్రాన ఆస్తి మనదికి రాదు కదా, మీరు ఎలాగో సంతకాలు చేశారు కదా అని అంటుంది పద్మావతి. ఇక ఒకే ఒక్క చెంపదెబ్బ కొడతారు ఇక విక్కీ. చూడు పద్మావతి, నీ పెదాలు అబద్ధాలు చెప్తున్నా నీ కళ్ళు నాకు నిజమే చెప్తున్నాయి. నేను వాడిపై కేసు వెయ్యమని చెప్పలేదు, నీకు నువ్వే కేసు వేద్దామని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళావు. ఇప్పుడు కేసుని వాపస్ తీసుకున్నావు. దేనికోసం? దేనికోసం చెప్పు. ఏమి నాటకాలు ఆడడం కోసం? ఎందుకంటే నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. పోనీ కేసు వాపస్ తీసుకుంటున్నానని నాకెందుకు చెప్పలేదు? అక్కడ నా అక్కని ఆ వెధవ ఎంత ఇబ్బంది పెడుతున్నాడు అన్నది నాకు తెలీదు. వాడక్కని బాగా చూసుకుంటున్నాడని చెప్పావు. ఇప్పుడేమో కేసు వాపస్ తీసుకున్నావు. ఇప్పుడు వాడి వైపు న్యాయం చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అలా అయితే నాకు నువ్వు అక్కర్లేదు అని అంటారు. సారు, మీరేనా ఇలా మాట్లాడుతుండది? నేను అలా అయితే ఎందుకు సారు కేసు వాపస్ తీసుకుంటాను అని అంటుంది. మరి ఎందుకు తీసుకున్నావో నిజం చెప్పు. నువ్వు నిజం చెప్తే వాడి ప్రాణాలు తీసేస్తాను. వాడు నిన్ను బెదిరించాడా? అక్కని ఏదైనా చేస్తానని అడిగాడా? చెప్పు పద్మావతి, వాడి ప్రాణాలు తీసేస్తాను. జైలుకు వెళ్ళినా పర్వాలేదు, అక్కకి మన కుటుంబానికి ఇంత టార్చర్ పెడుతున్న ఆ మూర్ఖుడు బ్రతికుండకూడదు అని అంటారు. అమ్మో సారు ఖచ్చితంగా వదిన్ని వాడు ఇబ్బంది పెడుతున్నాడు, వదినికి అసలు నిజస్వరూపం తెలిసిపోయింది అని చెప్పి విక్రమాదిత్య గారికి తెలిస్తే వాణ్ణి చంపేస్తాడు. నేను ఎలాగో కేసు వెనక్కి తీసుకున్నాను, అక్కడ వదిన కూడా ప్రమాదంలో జారిపోతుంది. అందుకే ఈ సమస్య నుండి నేను పరిష్కారం వెతకాలి, వదిన్ని ఆయన దగ్గరికి చేర్చాలి. ఇప్పుడు నా గురించి చెడుగా ఆయన అర్థం చేసుకున్నా నేను మాత్రం మంచే చేస్తాను. చూడండి, ఎప్పుడు నన్ను అపార్థం చేసుకుంటూ నన్ను దూరం పెడుతూ ఉండారు. అసలు మీకు మీరు ఏమనుకుంటున్నారు? ఎప్పుడు అక్క అక్కని జపం చేయడమే గాని మన పరిస్థితి ఏంటి అన్నది మీకు అర్థం కాదు. ఈ పద్మావతి మనసుని ఎప్పటికప్పుడు అపార్థం చేసుకుంటున్నారు. చాలు, నన్ను మీరు ఇంతగా అపార్థం చేసుకున్నా మీతో ఉండడం ఇక చాలు, నేను వెళ్తున్నాను అనగానే పద్మావతి అని అంటారు. చూడండి, ఒకరోజు ప్రేమగా ఉండి ఇంకొక రోజు వెంటనే నా మీద చేయి చేసుకొని నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఇలా పూటకోలా మీరు ఉంటే మీతో ఉండలేను. అక్క, నేను వెళ్తున్నాను, నా పుట్టింటికి వెళ్తున్నాను, ఇక చాలు అని చెప్పి పద్మావతి వెళ్ళబోతూ ఉంటే అమ్మ పద్మావతి అని అందరూ ఆపుతారు. ఎవరు నన్ను ఆపద్దు, ఈ కుటుంబం క్షేమంగా ఉండాలని కోరుకునేదాన్ని నేను. అలాంటి నన్నే అవమానిస్తూ అందరి ముందు కొట్టారు. ఇలా కొట్టినందుకు కూడా నాకు బాధగా లేదు. నేను ఇంటికేదో ద్రోహం చేస్తున్నట్టు ఆయన అనుకున్నారు. చాలు, నన్ను ఎంతగా అవమానించినా ఈ ఇంటితో నాకు ఇక చాలు అని చెప్పి పద్మావతి గబగబా విక్రమాదిత్యను చూడకుండే వెళ్తూ ఉంటుంది. విక్కీ, ఏమైందిరా అని అడుగుతారు. ఏమో బాబాయ్, అసలు పద్మావతి ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. కేసు ఎందుకు వాపస్ తీసుకుంది? అసలు పద్మావతి ఇలా ఎందుకు తేడాగా మాట్లాడుతుంది?
పద్మావతిని కొట్టి తప్పు చేశాను బాబాయ్, తప్పు చేశాను. పద్మావతి ఇంటి కోసం ఎన్నో చేసింది, కానీ తన మనసుని అర్థం చేసుకోలేకపోతున్నాను. తను ఇంటి నుండి వెళ్ళిపోయింది, కానీ మన గురించే వెళ్ళిందని ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఎలా అనగానే ఆర్య అంటాడు, చూడు విక్కీ, నిజంగా నిన్ను చూస్తుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. పద్మావతి వెళ్తూ వెళ్తూ మన ఇంటి కోసమే ఆలోచిస్తుందని చెప్పింది. నువ్వు పద్మావతి వెళ్ళిపోయాక పద్మావతిని ఆలోచించావు, చాలు, మీ ఇద్దరిని ఎవరూ విడదీయలేరు. తన వెనకాల ఏదో గట్టి బలమైన కారణం ఉండడం బట్టే పద్మావతి ఇలా ప్రవర్తిస్తుందని నాకు అర్థమైంది అని అంటారు. అంతేనంటావా అని అంటారు విక్కీ. అంతే, ఖచ్చితంగా అదే. తను ఏ అక్కయ్య లేదు, పద్మావతి కూడా వెళ్ళిపోయింది, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే, చూడండి విక్రమాదిత్య గారు, ఎప్పుడు పద్దు అలా వెళ్ళింది అంటే మన ఇంటి కోసమే. నేనెళ్ళి పద్మావతిని ఆమెని తీసుకుని వస్తాను, మీరు బాధపడద్దు. ప్రేమతో మీ గొడవ జరుగుండాది, అది ఇద్దరికీ అర్థమై ఉండాది, అది చాలు అని అంటుంది అను. ఇది ఇలా ఉండగా, అమ్మా చెయ్యి కడుక్కోండి, భోజనం పూర్తయింది, ఎన్ని కష్టాలు వచ్చినా మీ కడుపులో బిడ్డ కోసం మీరు ఓర్చుకోండమ్మా అని అంటారు పని మనిషి. ఇక అరవింద బాధపడుతూ చేతిని కడుక్కుంటూ కిటికీ వైపు చూస్తుంది. కిటికీ వైపు చూసిన అరవిందకి ఎదురుగా ఎండ కనిపిస్తుంది. ఎలా ఎలా నా తమ్ముణ్ణి నేను ఇలా బాధ పెట్టాను, నా తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి, కానీ ఎలా వెళ్ళగలను అని ఆలోచిస్తూ ఉండగానే తల తిరుగుతూ ఉంటుంది. కింద పడిపోబోతున్న అరవిందని అక్కడే ఉన్న పని మనిషి పట్టుకుంటుంది. ఇక గబగబా అరవిందని ఇక హాల్లోకి తీసుకుని వస్తుంది. తన హస్బెండు ఏమైంది అమ్మగారికి అని అడుగుతారు. కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, పడిపోయింది, మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అంటారు. సరే కారు ఉంది కదా అని చెప్పి ఇక డ్రైవర్ని కేక వేసి అరవింద్ని కారులో తీసుకువెళ్తారు. ఇక మురళి పెట్టిన పని మనుషులిద్దరూ అరవిందని హాస్పిటల్కి తీసుకువెళ్లేలోపు అరవింద్కి మెలకు వస్తుంది. అమ్మా బాగానే ఉందా అనగానే, చూడండి మీకు అన్యాయం చేస్తున్నానని నాకు తెలుసు, కానీ బయటికి రావడానికి ఈ కారణం నాకు సరిపోయింది. ఇప్పుడు నేను నా పుట్టింటికి వెళ్తాను, మీకు కూడా ఎవరు ఏమీ చేయకుండా కళ్ళు తిరిగిని హాస్పిటల్లో జాయిన్ చేశామని చెప్పండి అనగానే, అమ్మా మీ ప్రాబ్లం ఏంటో మాకు తెలీదు, కానీ కడుపుతో ఉన్న నిన్ను ఆయన బాధ పెడుతున్నాడని అర్థమైంది. అందుకే అన్నం తిన్నాక కూడా మీరు కళ్ళు తిరుగుతున్నాయంటే తీసుకొచ్చాము, మా ప్రాణాలకి ఏమైనా పర్వాలేదు, మీరు మీ పుట్టింటికి వెళ్ళండమ్మా అని అంటారు. ఇక అరవింద కారు నుండి దిగి పరుగు పరుగున తన పుట్టింటికి వస్తుంది. అక్కడ వాచ్మెన్, అమ్మా మీరేంటి ఇక్కడ అనగానే, విక్కీ ఉన్నాడా అని అడుగుతుంది. అమ్మా వాళ్ళ ఇల్లు వేరే వాళ్ళు వాళ్ళ ఆస్తినంతా తీసుకోవడంతో వాళ్ళు చిన్న బస్తీలో ఉన్నారు, నేనే వాళ్ళకి ఇల్లు చూపించాను అమ్మగారు అనగానే బాధపడుతూ ఉంటుంది. ఎక్కడ ఎక్కడ నా తమ్ముడు అని అడుగుతుంది. వాచ్మెన్ ఇక అరవిందని విక్రమాదిత్యింటికి తీసుకుని వస్తారు.
ఇది ఇలా ఉండగా పద్మావతి ఇంటికి వచ్చి అన్ని నిజాలు చెప్తుంది. అమ్మా, నేను ఆయన మీద కోపంతో రాలేదు, నా మీద కోపం రావాలని వచ్చాను. వదిన్ని క్షేమంగా తీసుకొచ్చేదాకా ఆ ఇంటికి వెళ్ళనమ్మా. విక్రమాదిత్య గారు వాణ్ణి చంపేస్తారు, అందుకే ఇక్కడికి వచ్చుండాను అని అంటుంది. చూడమ్మా పద్మావతి, నీ కుటుంబం కోసం భర్తతో లేనిపోని తగువులు పెట్టి వచ్చావని ఎప్పుడు అపార్థం చేసుకోను. ఖచ్చితంగా అరవిందని కాపాడుకోవాలి. తను నిండు మనిషి, తన కడుపులో ఉన్న బిడ్డ కోసం కూడా ఆ దుర్మార్గుడు ఆలోచించటం లేదు. అందుకే ఇక్కడే ఉండమ్మా, అమ్మని తీసుకుని రమ్మా అని అంటూ ఉంటుంది. ఇక పద్మావతి వాళ్ళ అమ్మని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా విక్కీ అలాగే అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో అడుగులో అడుగు వేసుకుంటూ అరవింద విక్కీ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఆ ఇంటిని చూసి చాలా బాధపడుతుంది. ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక అరవిందను చూడగానే విక్రమాదిత్య నమ్మలేకపోతాడు. ఇక విక్రమాదిత్య తనను చూడగానే హక్కా అని చెప్పి పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటారు. ఇక కుటుంబ సభ్యులందరూ అరవిందను చూసి దగ్గరికి వస్తారు. మీ అందరినీ బాధ పెట్టుండాను, నేను చేసిన తప్పుకి ఖచ్చితంగా ఆ దేవుడు పనిష్మెంట్ ఇచ్చాడు. దుర్మార్గుల్లాంటి మనిషిని నమ్మి మీ అందరినీ వదిలి వెళ్ళిపోయాను. విక్కీ, తప్పు చేశాను, ఈ అక్కని క్షమిస్తావా అని అంటుంది అరవింద. అక్క, నువ్వేమీ తప్పు చేయలేదు, వాడిని నమ్మావు, వాడు మనల్ని ముంచాడు. నువ్వేమీ తప్పు చేయలేదు, ఇక్కడికి వచ్చేశావు చాలక్క, మనకి ఆస్తులు పాస్తులు అవసరం లేదు, ప్రాణంతో ప్రశాంతంగా ఉండడమే కావాలక్క అని అంటారు. ఇంతకీ పద్మావతి ఏది అని అడుగుతుంది. విక్కీ సైలెంట్గా ఉంటారు. పద్మావతి ఏది విక్కీ? తన్ని బెదిరించి కేసుని వాపస్ తీసుకోమన్నాడు ఆ దుర్మార్గుడు. అలా చెయ్యొద్దని చెప్పడానికే నేను తెగించి వచ్చాను అనగానే, అక్క అంటే పద్మావతికి వాడు ఫోన్ చేశాడా అని అడుగుతారు. జరిగిన విషయమంతా చెప్తుంది అరవింద. తప్పు చేశానక్క, తప్పు చేశాను, పద్మావతి ఇంటి నుండి వెళ్ళిపోయింది అనగానే విక్కీ, ఒక మోసం చేసేవాణ్ణి నమ్మి వాడి వెనకాల నేను వెళ్ళాను. కానీ నువ్వు పద్మావతిని ఎంత దూరం పెట్టినా తను నీ కోసమే, నీ ప్రేమ కోసమే. ఎన్ని మాటలన్నా మన కష్టాలలోనూ సుఖాలలోనూ తను ఒకటి ఉంది. అలాంటి తనని నువ్వు అవమానిస్తావా, తన్ని కొడతావా? వెళ్ళి తనని తీసుకురా, ఇక్కడికి తీసుకురా, పద్మావతి లేని ఇల్లు ఇల్లే కాదు అని అంటుంది. అవునక్క, ఇప్పుడే తీసుకుని వస్తాను. నా అక్క నా దగ్గరికి వచ్చింది, పద్మావతి నాకు దూరమైంది, అలా ఎప్పటికీ కానివ్వను అని చెప్పి పద్మావతి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు విక్రమాదిత్య.
ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.